ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. నువ్వు బైబిల్ ఎంత చదివినా, ఎన్ని పాటలు పాడినా, నువ్వు ఎంత ప్రార్థన చేసినా, నీలో ప్రేమ లేకపోతే నువ్వు అసలు దేవుణ్ణి ఎరగలేదంటుంది వాక్యం. కంటికి కనిపించే సహోదరుని ప్రేమించకుండా కనబడిన దేవుణ్ణి ప్రేమిస్తానని చెప్పేవాడు అబద్ధికుడు అంటున్నాడు. ప్రేమకు మించిన ఆయుధం, ప్రేమకు మించిన యాటం బాంబు కూడా పనిచేయదండి. ప్రేమతో గుండెలు బద్దలు చేయొచ్చు, బాంబులేసి బిల్డింగ్లో కూల్చగలవేమో కానీ మనసులు మార్చలేవు. ప్రేమతో ఎంత కసాయివాడినైనా మార్చొచ్చు. మనం కొట్టి తిట్టి సమాజాన్ని మార్చలేము. అలాగే పోలీసులు కూడా అదే చేస్తున్నారు కదా. పోలీసులు కూడా జైల్లో కొడుతున్నారు, ఏమైనా నేరాలు తగ్గుతున్నాయా? శిక్షలు వేస్తున్నారు, ఏమైనా రౌడీలు గోండాలు ఏమైనా మారుతున్నారండి? మారరండి, మార్చరండి. ప్రేమతోనే మార్చాలి. ప్రేమకున్న శక్తి ఏ ఆటం బాంబు కూడా లేదండి. ఆటం బాంబు వదిలితే మనుషులు ప్రాణాలు పోతాయేమో కానీ మనస్సు మారదు.
కులమని మతమని తేడా చూపడు, నువ్వు దొంగవైన ఎవడివైన రక్షిస్తాడితడు.